ఈసారి సోనా గ్రాండ్ కిట్టి తటవర్తి రత్నకుమారి గారి ఇంట్లో జరిగింది. అక్కడ నాకు పద్మజ గారు కనిపించారు. సత్య గారు ఏమిటి ఆలోచిస్తున్నారు అని అడిగారు. లాస్ట్ టైం రత్నమాల గారు సామెతలు చెప్పించారు, ఈసారి ఏం చెప్పిస్తారా అని ఆలోచిస్తున్నా అని చెప్పాను నేను.
పద్మజ గారు మొన్న మీరు రాలేదు, మీకు తెలీదు, రత్నమాల గారేమో సామెతలు చెప్పమన్నారండి. ఎలా సామెతలు మర్చిపోతున్నాం కదే, సామెతలు చెప్పు, మర్చిపోయిన విషయాలన్నీ మనం గుర్తు చేసుకుంటాం కదా అన్నారండి.
అవునా?
ఆ అంటే అప్పటికప్పుడు అన్నీ మనకు గుర్తున్న విషయాలే కదండి, టక్టకా చెప్పేశారండి.
అవును.
మన వాళ్ళు ఏమీ తక్కువ కాదండి, అన్నీ అందరూ బాగా చెప్తారు.
అబ్బో! బాగా జరిగిందన్నమాట అయితే మన కిట్టి.
ఆ బాగా జరిగిందండి, మిస్ అయిపోయారు.
చాలా మిస్ అయిపోయాను నేను.
కిట్టీలంటే ఆడుకోవటం ఇవే కాదు కదే, సామెతలు అవి కూడా గుర్తు చేసుకుందాం. ఇదివరకు మేము పెద్దవాళ్ళం చక్కగా సామెతలన్నీ గుర్తు చేసుకునేవాళ్ళం, ఇప్పుడు తరమయ్యి మర్చిపోతున్నారు, గుర్తు చేద్దామే అన్నారండి. అయినా అందరూ బాగా చెప్పారండి పద్మజ గారు.
ఆహా! చాలా బాగా జరిగిందనమాట అయితే మొన్న.
చాలా బాగా జరిగిందండి. కానీ మరి వాళ్ళు ఏం చెప్తారో అని కొంచెం టెన్షన్ ఉందండి.
అవునా? ఈరోజు ఏదైనా కానీ రెడీగా వెళ్ళిపోదాం ఇద్దరం కలిపి. అక్కడ ఆ!
వెళ్దామండి.
ఎంజాయ్ చేద్దాం. రత్నమాల గారు ఏం చెప్తారో. ఓకే.
రత్నమాల గారు మొన్న సామెతలు ఎంత బాగా చెప్పించారండి, మర్చిపోయాం అనుకున్నాము, చాలా బాగా చెప్పించారు. కానీ బయలుదేరే ముందు చిన్న టెన్షన్ అండి, వాళ్ళు ఏం చెప్పిస్తారా అని.
చూద్దురు కానీ చూస్తారు కదా. నేను అనుకుంటున్నాను సంస్కృతంలో వృక్షాల పేర్లు చెప్పిద్దాం అనుకుంటున్నాను. ఎలా ఉంటుంది?
బాగుంటుందండి, చెప్తారంటారా?
ఇందాక ట్రై చేసిందే బాగుంది.
చూడండి ఎలా మన వాళ్ళ తెలివితేటలు మన ఇందాకే కదా పొగిడారు.
అవునండి బాబు, అమలాపురం వాళ్ళు అన్నిట్లోనూ ముందుంటారు, మనకు అన్నీ తెలుసు, చక్కగా చెప్పేస్తాము. అందుకే మీరు మనలో ఉన్న ప్రతిభను ఇలా బయటికి తేవాలి అనుకుంటున్నారు, అందరికీ తెలియాలనుకుంటున్నారు. చూద్దామండి, స్టార్ట్ చేద్దామండి.
ఓకే,
రత్నమాల గారు సంస్కృతంలో వృక్షాలకి తెలుగు పేర్లు చెప్పమనగానే మా అందరిలోనూ టెన్షన్ స్టార్ట్ అయ్యింది. అది చూసి రత్నమాల గారు లేచి మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేసి, మనం చెప్పగలం, ఒకసారి గుర్తు చేసుకుందాం, అన్నీ గుర్తుకొస్తాయి అని ఎంకరేజ్ చేయగానే అందరం ఎంతో హుషారుగా పార్టిసిపేట్ చేసాం.
అశ్వత్థ వృక్షం అంటే ఏంటను కదా?
రత్నమాల గారు రావి చెట్టు అండి, మనకు తెలుసు అన్నది కదా, మర్చిపోయారా?
అవునా?
ఉమ్, ఓకేనండి.
అవునే సత్యశ్రీ, ఆ, ఇది పిచ్చిమంద వృక్షం అంటే ఏమిటే నీకు తెలుసా?
గుర్తుకొస్తుంది. నిమ్మ చెట్టు అండి.
అవునా? అది ఏంటో గుర్తు రాలేదు, అందుకని అడిగాను.
ఆ, నిమ్మ చెట్టు. ఆ, ఓకే ఓకే, ఇప్పుడు అర్థమైంది కదా నిమ్మ చెట్టు అని.
ఓకే.
ఓకే.
నగ్యోదాశ వృక్షం అంటే ఏంటి? గుర్తు రావట్లేదు.
మర్రి చెట్టు అండి, మీకు తెలుసు మీకు తెలుసు కదా, మర్చిపోయారా?
అవును. ఆ, అవును. ఆ, మర్చిపోయాను, గుర్తు రావట్లేదు, అందుకే అడిగాను.
రాధిక, తింద్రిని వృక్షం అంటే ఏంటో తెలుసా నీకు?
తెలుసండి, చింత చెట్టు.
అవునా? నాకు తెలియదులే, జ్ఞాపకం లేదు నాకు. ఉమ్.
అమ్మో అమ్మో, రత్నమాల గారు నాకు ఈ పేర్లే తెలియదండి, భలే చెప్పించారు
కదా. తెలుసుకోవాలని, తెలియని వాళ్ళందరూ తెలుసుకుంటారని ఇలా చెప్పించారు.
బాగుందండి. అసలు నేను చెప్పలేకపోయాను, మీరు అందరూ చెప్పారు. ఈ చెట్ల గురించి తెలుసుకున్నాను. సంస్కృతంలో వృక్షాలు, తెలుగులోనేమో చెట్లు. బాగుందండి. ఈ కొత్త తరానికి ఇవన్నీ చాలా బాగా అలవాటు అవుతాయి ఇలా చెప్పించడం వల్ల. కిట్టీలు అంటే ఇలా కూడా ఉంటాయండి చక్కగా.
అంతే కదా మరి.
అవునండి. అమ్మో, తెలిసిందా ఫ్రెండ్స్, కిట్టీలంటే ఆటలు పాటలు ఇవే కాదు, మనకు తెలియని ఎన్నో విషయాలని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. కిట్టీలని ఇలా కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు మనం.